T R nine T V mahila shakti కార్యక్రమానికి స్వాగతం. సమస్య ఏదైనా ధైర్యంగా ప్రశ్నించే తత్వం, ఆపదలో ఉన్నవారిని ఆదుకునే ఆపన్న హస్తం, సేవా హృదయంతో ఎంతో మంది జీవితాల్లో వెలుగులు నింపినటువంటి శ్రీహర్షిని ఎన్జిఓ వ్యవస్థాపకురాలు భవానీ ప్రసాద్ గారు ఈనాటి మన mahila shakti కార్యక్రమంలో మనతో ఉన్నారు. నమస్కారం అండి, ఎలా ఉన్నారండి?
యాహ్! ఫైన్ అండి.
శ్రీహర్షిని ఎన్జిఓ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ ఎన్జిఓని స్థాపించాలనే ఆలోచన ఎలా వచ్చిందండి?
యాహ్! అంటే సర్వీస్ చేయటం అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే బేసిక్‌గా మా ఫాదరు ఆర్మీ. సో, నాన్న దేశం కోసం ఎంతో కష్టపడి ఎన్నో యుద్ధాలు చేసి ఆయన, ఆయన ఇన్‌స్పిరేషన్స్ తోటి అంటే ఆయన దేశ రక్షణ కోసం చేశారు. నేను నాకు ఆయన బిడ్డగా ఆయనకి ఆహ్, ఆయన వేలోనే వెళ్తూ నాకు చేతనైంది సర్వీస్.
ఓకే
సో, అందుకే నేను సర్వీస్‌ని ఎంచుకున్నాననమాట.
ఓకే సేవ చేయాలన్న ఉద్దేశంతో ఎన్జిఓని స్థాపించారు.
స్థాపించాను.
ఎప్పుడు స్థాపించారండి అసలు ఈ ఎన్జిఓని?
ఎన్‌జీఓ అనేది టూ థౌజండ్ ఎయిట్లో నేను స్టార్ట్ చేశాను.
Okay
so, two thousand eight నుంచి కూడా మనం సర్వీసెస్ ఈ రోజుకి ఇస్తూనే ఉన్నాము.
ఓకే ఇన్ని రోజులుగా కొనసాగుతూనే ఉంది.
యాహ్!
అసలు ఈ ఎన్జిఓ ద్వారా ఎలాంటి వారికి సహాయాన్ని అందిస్తారు?
అండ్ స్టార్టింగ్ మేమేంటంటే జస్ట్ ఎక్కడైతే నీడ్ అయితే ఉందంటే ఎవరికైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య మీదనే వెళ్ళేదాన్ని. ఆహ్, సో, ఆహ్, తర్వాత కొన్ని రోజుల పాటు అలాగే వెళ్తా. అంటే హౌస్ పడిపోయిన వాళ్ళకి ఇంటి కప్పు అంటే బేసిక్‌గా నన్ను అడుగుతారు, మేడం ఇలా ఉన్నది వాళ్ళకి, వాళ్ళకి కొంతవరకు కొంతమంది చేస్తున్నారు. ఇది ఆగిపోయింది. సో, దీనికి మీరు చేయగలరా అని చెప్తే, సో, నేను అంటే నేను ఆలోచించుకోను. సర్వీస్ అనంగానే నేను అది చేయగలనా లేదా అనేది నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను థింక్ చేయను.
ఓకే.
వాళ్ళు నన్ను అడిగారు, నేను నాకు చేతనైంది నేను చెయ్యాలి అనే ఇదితోటి నేను నో అయితే అనను, కంపల్సరీ ఎస్ అనే చెప్తాను.
ఓకే.
సో, తర్వాత తంటాలు పడతాం దానికోసం. ఎందుకంటే మన మాట పోవద్దు, మనం ఇచ్చేసాము నిలుపుకోవటం కోసము.
ఇచ్చిన మాట నిలుపుకోవడానికి.
సో, ఇప్పటివరకు సర్వీస్ ఎన్నో ఇచ్చాము, లెక్కలేనన్ని ఇచ్చాను. నాకు కొన్ని అసలు గుర్తు కూడా లేవు. ఎప్పుడన్నా వాళ్ళు కనిపించినప్పుడు మేడం మీరు మాకు పలానా ఇది చేశారు అన్నప్పుడు హ్యాపీనెస్ వస్తుంది మనకి, ఒక ఆనందం అనేది వస్తుంది అనమాట.
హ్మ్.
So అట్లా చాలా సర్వీసెస్ చేసామన్నమాట.
okay. ఓకే. ఎన్‌జీఓ ద్వారా వికలాంగులకు కూడా చేయూతనిస్తానన్నారు కదా! ఎలాంటి చేయూతలనిస్తూ ఉంటారు?
అంటే ప్రతిసారి అందరికీ హౌస్ పడిపోయిన వాళ్ళకి, లేకపోతే ఇంట్లో నీడు, సో వాళ్ళకి ఏమైనా సమస్య వస్తే వాటి మీద నేను చేశాను.
హ్మ్.
పోయిన సంవత్సరం నుంచి ఓన్లీ నేను వికలాంగులు మాత్రమే ఎంచుకున్నాను.
ఓకే.
సో అది కూడా ఎట్లా అంటే ఫిబ్రవరి ఫోర్టీన్త్ పోయిన సంవత్సరము ఫిబ్రవరి ఫోర్టీన్త్ రోజు ఒక నలభై మంది దివ్యాంగులకి నిత్యావసర వస్తువులు ఒక పదిహేను పదహారు టైప్స్ మనం చేయటం జరిగింది ప్రోగ్రాము.
వారికే. హ్మ్. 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 ఓకే.
అది కూడా ఎందుకంటే మన దేశ రక్షణ కోసము పోరాడినటువంటి జవాన్లు పుల్వామా యుద్ధంలో ఫిబ్రవరి ఫోర్టీన్త్ అనగానే లవర్స్ డే అని చెప్పేసి చాలామంది అంటూ ఉంటారు కదా, సో బ్లాక్ డే.
అవును. బ్లాక్ డేగా.
సో నేను దాన్ని ఎంచుకున్నాను అనమాట. ఫిబ్రవరి ఫోర్టీన్త్ అంటే లవర్స్ డే కాదు, సో మన దేశం కోసము మన దేశ రక్షణ కోసము పోరాడిన జవాన్లు, సో వాళ్ళు ప్రాణత్యాగం చేసిన రోజు వాళ్ళని స్మరించుకుంటూ నేను వికలాంగుల్ని సెలెక్ట్ చేసుకోవటం.
హ్మ్.
ఎందుకంటే భగవంతుడు మనకు నేరుగా కనిపించడు, భగవంతుడి రూపంలో ఉన్నటువంటి దివ్యాంగులు, దివ్యాంగులకు మనం చేస్తే భగవంతుడికి చేసినంత గొప్ప పుణ్యం మనకి దొరుకుతుంది అన్న ఉద్దేశంతో దివ్యాంగుల్ని సెలెక్ట్ చేసుకున్నా.
ఓకే. వాళ్ళని సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి నిత్యావసర సరుకులు అందించడం.
యా, అవును.
ఓకే. జీవనోపాధి లాంటిది ఏమైనా కల్పించారండి?
అంటే ఇప్పుడు మనం రేషన్ ఇస్తాము, రేషన్ ఇవ్వంగానే ఈ నెల ఈ నెలలో పది రోజులు వస్తాయి, పదిహేను రోజులు వస్తాయి మనం ఇచ్చేయి.
అవును.
సో తర్వాత మళ్ళీ ఇంకొకళ్ళు వస్తారు. ఇప్పుడు ఈ దీనిలో కూడా ఏంటంటే మనం వాళ్ళని లేజినెస్ చేయటమే. మనము ఈరోజు మనం వీళ్ళకి ఆకలి తీర్చామని మనం అనుకుంటున్నాం, కానీ కానీ వాళ్ళని మనం లేజీ చేస్తున్నాం అనేది ఎవరు గుర్తించట్లేదు.
హ్మ్. ఓకే.
సో అట్లా కాదు, మనం ఈరోజు రేషన్ ఇస్తే రేపొద్దున ఇంకొకడు ఎవరైనా వస్తాడేమో ఎదురు చూస్తూ ఉంటారు వాళ్ళు.
హ్మ్.
సో ఈ పది రోజులు అయిపోయింది, ఇంకో పది రోజులు ఎవరినైనా అడుగుదామా? సో ఆ కాన్సెప్ట్ కాదు వాళ్ళకి. ఏంటంటే మనం మనం వాళ్ళకి ఎదురిచ్చి వాళ్ళకి మనం లేజినెస్ అనేది మనం నేర్పుతున్నాం. అలా కాదు, వాళ్ళకి ఒక నీడ్, ఒక షాప్ పెట్టించడం. సో షాప్స్ పెట్టిస్తూ ఉంటాం టైలర్స్, దివ్యాంగులు.
ఓకే. ఎలాంటి షాప్ పెట్టిచ్చారండి?
సో మొన్న అంటే చిన్న టైలర్స్ ఉంటాయి కదా, కిరాణా షాప్స్, కిరాణా షాప్స్, కూరగాయల షాప్స్.
హ్మ్. చిన్న హ్మ్. ఓకే.
వాళ్ళు ఏం చేస్తున్నారు, కూరగాయలు అమ్ముకుంటారా?
అంటే వాళ్ళు బ్రతకడానికి ఇంకొకరి మీద డిపెండ్ కాకుండా.
ఇన్వెస్ట్మెంట్ చేస్తా నేను నేను ఒక ఇన్వెస్ట్మెంట్ చేసి వాళ్ళ మీద ఒక షాప్ పెట్టి ఇచ్చేసేసి ఇచ్చేస్తా.
ఓకే.
నేను నీకు ఇన్వెస్ట్మెంట్ పెట్టాను, దీని మీద నువ్వు సంపాదించుకొని నీ ఫ్యామిలీని పోషించుకో.
హ్మ్. ఓకే.
సో అట్లా మనం వాళ్ళకి లేజినెస్ కాకుండా వాళ్ళ సంపాదన.
ఓకే. అంటే ఆయన ప్రతిరోజు కష్టపడుతూ తనని తాను బ్రతికించుకోగలని ఒక ఆత్మవిశ్వాసం వాళ్ళలో కూడా పెంపొందిస్తూ ఉంటారు.
సో అట్లా విశ్వాసం పెంచాలి.
సో
మనం ఎవరి ఎవరికి సేవ చేయాలన్నా కూడా మనము ఈ అన్నదానాలు ఇవన్నీ చేసే కన్నా సో ఒక ఒక వాళ్ళకి ఎంత అయితే పడుతుందో బడ్జెట్ వాళ్ళకి మనం హెల్ప్ చేస్తే జీవితాంతం వాళ్ళకి మనం దాని మీద బ్రతుకుతారు, డెవలప్ చేసుకుంటారు, గొప్ప వాళ్ళు కూడా అవుతారు దాని మీద.
వాళ్ళు దాని మీద బ్రతుకుతూ.
ఎంతమంది లేరు.
అవును.
సో అలా.
సో ఈ ఎన్‌జీఓకి మీరు చేసే సేవా కార్యక్రమాలకి అమౌంట్ ఎక్కడి నుండి సేకరిస్తారండి?
సో ఇప్పటి వరకు అయితే నేను ఎక్కడ బయట మనకి స్పాన్సర్స్ కానీ ఎవరు లేరు.
ఓకే. ఓకే.
సర్కిల్ ఉంది, ఫ్రెండ్ సర్కిల్ చాలామంది ఉంది. అంటే ఇక్కడ ఏంటంటే చెప్పాల్సిన విషయం ఏంటంటే సర్వీస్ అనగానే చాలామంది ముందుకు రారు. ఇప్పుడున్న జనరేషన్లో ఏంటంటే స్వార్థం అయిపోయింది.
హ్మ్.
సో ఈ రోజు వీడు ఇంత పెద్ద సర్వీస్ చేస్తున్నాడంటే వీడికి వెనక ఎంతమంది ఇస్తున్నారో అనేది ఉంటారు.
అవును.
దాన్ని చెడగొట్టే వాళ్ళు కూడా ఉంటారు, హార్ట్ఫుల్గా చేసే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. కానీ దాని వెనకాల మేము ఇంత ముందు పడి చేస్తున్నాం అంటే దాని వెనకాల చాలా దెబ్బలు తింటాం, ఎన్నో నిందలు, అవమానాలు ఎన్నో ఫేస్ చేసుకుంటూ పైకి నవ్వుకుంటా.
సో అలాంటివేమైనా భవానీ ప్రసాద్ గారు ఎదుర్కొన్నారా విమర్శలని?
చాలా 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 కొన్ని కొన్ని విషయాలు నేను తలుచుకుంటే అసలు నేను ఎందుకు బతికున్నానా అనిపిస్తుంది నాకు.
ఓహ్! అంత
సో అంత భయంకరమైన మాటలు, చాలా చిత్రహింసలు చేశారు. అయినా సరే దాన్ని నిలదొక్కుని నా హస్బెండ్ చాలా సపోర్ట్ చేస్తారు నాకు.
హ్మ్.
సో ఈరోజు నేను ఇంత ముందుకి వచ్చి చేస్తున్నా అంటే నా హస్బెండ్ కారణం. సో తను తను చాలా సపోర్ట్ చేస్తున్నారు.
ఓకే.
నా పిల్లలు, నాకు ఒక పాప బాబు, వాళ్ళ ముగ్గురు, నా బాబు జాబ్ చేస్తాడు, నా పాప జాబ్ చేస్తుంది.
హ్మ్. ఏం చదువుతున్నారు? Job. ఓకే.
సో ఇద్దరు ముగ్గురు jobs, Yeah ముగ్గురు జాబ్సే.
Well settled.
సో వాళ్ళు ఇచ్చిన అమౌంట్ తోటి నేను ఇంట్లో పార్లర్ రన్ చేస్తాను.
హ్మ్.
సో ప్రొఫెషనల్ బ్యూటీషియన్ నేను.
ఓకే.
సో దాని మీద వచ్చేది సో మూడు పూటలా తినే దానిలో ఒక్క ముద్ద నేను పక్కకు పెడతా.
ఓకే. వచ్చిన దాంట్లో నుండి ఒక పది పర్సెంట్ పక్కకు పెట్టినా గాని దాంతో సేవ చేస్తూ.
దానిలో నేను చేసుకున్నాక ఒకవేళ తగ్గితే నాకు బాగా దగ్గర నన్ను అర్థం చేసుకున్న ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు, భవాని నువ్వు చేస్తున్నావు కదా, సో నువ్వు మా పేర్లు చెప్పొద్దు, నువ్వు చేసేసేయి అని అంటారు.
హ్మ్. హ్మ్.
సో అలాంటి వాళ్ళు ఉన్నారు చాలు నాకు.
ఓకే. సో ఒక సేవ చేయాలని, మంచి చేయాలని ముందుకొచ్చినా గాని సమాజంలో విమర్శలను ఎదుర్కొన్నామని మీరే అంటున్నారు.
అవును
అలాగే మహిళలు కూడా ఎన్నో విమర్శలను ఎదుర్కొంటూ ఉన్నారు కాలు బయట పెడితే.
అవును.
సో అలాంటి మహిళలు అంటే ఎలా మీరు ఆ ఫేస్ చేశారు కాబట్టి వాళ్ళు ఎలా ఫేస్ చేయాలని అనుకుంటున్నారు? వాళ్ళకిచ్చే సూచన?
అంటే మనము రోడ్డు మీద వెళ్తూ ఉంటాం.
హ్మ్.
వెళ్తున్నప్పుడు ఒక కుక్క మొరుగుతుంది, డైలీ మొరుగుతుంది కదా అని చెప్పేసి మనం వదిలేస్తాం.
హ్మ్.
అది రేపు పొద్దున పిచ్చి పట్టి మనిషి మీద పడి పీకుతుంది. సో ఆ పీకే పొజిషన్ రా రాకముందునే ఎవరైతే అక్కడ నిన్ను హింస పెడుతున్నారో, ఒకప్పుడు ఏమన్నారంటే రోడ్డు మీద పోతూ ఉంటుంటే వదిలేసేయాలి, మనం పట్టించుకోవద్దు, మొరుగుతానే ఉంటాయి అని అంటారు.
హ్మ్.
మొరుగుతుంది కదా అని ఊరుకుంటుంటే మన మీద పడి పీకుతానంటే ఊరుకుంటామా? ఊరుకోం కదా.
ఊరుకు
అది మొరగకుండా కాదు, అది కరవకుండా ఏం చేయాలనేది మనం యాక్షన్ తీసుకుంటాం.
ఓకే.
సో అలాంటి యాక్షన్ తీసుకుంటా మనము పర్సనల్గా ధైర్యం అనేది మనిషికి ఇంపార్టెంట్. ఎవరు ఎంత మళ్ళీ కుంగదీస్తున్నా పడిపోయే వాళ్ళని చేసినా సరే ధైర్యం అనేది మన మనసు అనేది చాలా ధైర్యంగా మనం ఉంటే ఎన్నో సాధించగలుగుతాం అన్నమాట.
హ్మ్. ఓకే. మెయిన్ ధైర్యం ఉండాలంటారు.
మెయిన్ ధైర్యం అది లేనిదే మనం ఏమి ముందుకు వెళ్ళలేం కదా.
ఓకే.
ఏదైనా సరే మన ధైర్యంతో సాధించగలం.
ఓకే.
సో
ఇప్పుడు ప్రస్తుత సమాజంలో మహిళలు అన్ని రంగాలలో రాణించేస్తున్నారు.
అవును.
సో మరి ఆ మహిళల గురించి మీ యొక్క అభిప్రాయం?
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడున్న సొసైటీలో ఏంటంటే మనం ఒక మంచి చెప్తున్నామంటే వాళ్ళకి ఏం చెప్పిందిలే, ఏంటి మనం వినేది అనే జనరేషన్లో ఉన్నాం ఇప్పుడు.
హ్మ్.
మనం ఏది చెప్పినా సరే మన మాట వినే పొజిషన్లో ఎవరు లేరు. So మనం ఏం చెయ్యాలి అనేది మనకి ఇంపార్టెంట్.
okay.
ఇప్పుడు మనము ఒక చిన్న కాన్సెప్ట్ చెప్తాం మీకు, అంటే ఎలా ఎదుర్కొనాలి అనేది మీరు అడిగారు కాబట్టి.
హ్మ్.
ఒక గ్రౌండ్ ఉంటుంది, ఆ గ్రౌండ్లో కప్పల రన్నింగ్ అని చెప్పేసి ఒక ప్రోగ్రాము అక్కడ అనౌన్స్ చేస్తారు.
హ్మ్. ఓకే.
ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ ఏంటంటే ఈ కప్పలేంటి, కప్పల పోటీ ఏంటి అంటే రన్నింగ్ పోటీ పెట్టారు కప్పలకి, కప్పలకి రన్నింగ్ పోటీ ఏంటి అని చెప్పేసి జనాలంతా వస్తారు చూస్తానికి, ఆ గేమ్ చూస్తానికి.
హ్మ్. హ్మ్.
వచ్చినప్పుడు కప్పలు రెడీగా ఉంటాయి, గ్రౌండ్లో రెడీగా ఉంటాయి రన్ చేయటానికి.
హ్మ్.
అక్కడికి వచ్చిన తర్వాత ఏం చెప్తారు, దూరంగా ఉన్నటువంటి టెర్రర్స్ ఉంటాయి కదా, సో ఆ టెర్రర్ పైకి ఎక్కి ఎక్కాలి.
హ్మ్. హ్మ్.
వాళ్ళ వాళ్ళ గోల్ ఏంటి, టెర్రర్ పైకి ఎక్కాలి.
టెర్రర్ పైకి ఎక్కాలి.
అన్నీ రన్ చేస్తున్నాయి, పడిపోతున్నాయి, రన్ చేస్తున్నాయి, పడిపోతున్నాయి.
హ్మ్.
లాస్ట్కి ఒక్కటి మాత్రము పైకి ఎక్కుతుంది. సో మిగతా అన్నీ వచ్చి, నువ్వు ఎందుకు, మేమందరం చాలా కష్టపడ్డాము, చాలా అది ఎక్కాలని ప్రయత్నించాము, కానీ మేము ముందుకు వెళ్ళలేకపోయాం, ఎందుకు నువ్వు ఎలా ఎక్కగలిగావు అంటే, మీరు పక్క వాళ్ళు జనాలు ఎవరైతే విమర్శిస్తున్నారో, ఎవరైతే మీ మీద రాళ్ళు వేస్తున్నారో, ఎవరైతే మీ మీద బురద జల్లుతున్నారో ఆ మాటలు అనేది మీరు వింటున్నారు.
హ్మ్. హ్మ్.
నేను పెట్టుకున్న లక్ష్యం ఏంటి, నేను అది ఎక్కాలి.
ఓకే.
సో ఆ టవర్ అనేది నాకు ఎక్కడమే నా గోల్, నా లక్ష్యం అది, నా లక్ష్య సాధన అంతా దాని మీదనే ఉంది. మిగతా విమర్శించే జనాల మధ్యలో నాకు ఆ మాటలు అనేది నాకు ఏది కూడా వినిపించలేదు కాబట్టి నేను అది సాధించగలిగాను.
ఓకే.
సో అలాగే ప్రతి మనిషి కూడా ఎదుటి వ్యక్తులు మనల్ని ఎన్నో రకాల చిత్రహింసలు చేస్తారు, అది పట్టుకొని కూర్చుంటే నీ జీవితం అక్కడే ఆగిపోతుంది. ఇవన్నీ పట్టించుకోవద్దు, మనం సాధించాల్సింది మనం చేయాల్సింది ముందుకు వెళ్ళి చేసేసేయాలి అంతే.
ఓకే. ఏదైతే లక్ష్యం ఉందో దాన్ని చేరుకునేందుకు మాత్రమే వెళ్ళాలి.
వెళ్ళాలి,
మధ్యలో వచ్చిన విమర్శలు గాని, అవి గాని ఏది పట్టించుకోవద్దంటారు.
పట్టించుకోవద్దు. పట్టించుకున్నారంటే జీవితం అక్కడే ఆగిపోతుంది
సో, అదే సీక్రెట్ మీకు కూడా మీరు జీవితంలో అనుసరిస్తూ వస్తున్నారనమాట. <chuckles>
చాలా. ఎందుకంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో వాళ్ళు మాట్లాడిన మాటలు కానీ, నేను నా ఫ్యామిలీని కానీ నా పిల్లల్ని కానీ, ఈరోజు నా పిల్లలు ఒక పొజిషన్లో నేను తెచ్చుకున్నాను అంటే దాని వెనకాల ఇప్పుడున్న జనరేషన్లో లేడీస్ కానీ ఎక్కువ అదే ఉంటుంది.
హ్మ్.
ఒక ఆడది పైకి వస్తుంది, ఒక మంచి పేరు సంపాదిస్తుంది, అది ఒక మంచి చీర కట్టింది, ఒక నగ వేసుకుందంటే మాత్రం వంద రకాలుగా క్రియేట్ చేసే సొసైటీ మధ్యలో మనం బ్రతుకుతున్నాం. వీళ్ళకి వీళ్ళే స్క్రిప్ట్లు రైట్ చేస్తారు.
హ్మ్.
మన పర్సనల్ ఏంటనేది వాళ్ళకి తెలియదు. పక్కన ఎవరైనా ఒక మాట అన్నారంటే దానికి మళ్ళీ నాలుగు చేర్చి సో పబ్లిక్లోకి స్ప్రెడ్ చేస్తారు.
కథ అల్లేస్తారంటారు.
సో వాళ్ళే స్క్రీన్ ప్లే, దర్శకత్వం అన్నీ ఏ టు జెడ్ వాళ్ళే అనమాట. సో ఈ ఇలాంటివన్నీ కూడా చాలా ఫేస్ చేశాను, ఒకటని కాదు, చెప్పుకోలేని అగ్నిపర్వతం నేను ఫేస్ చేశాను.
హ్మ్.
అయినా సరే మా నాన్నగారు ఒకటే చెప్పారు, ఎవరు ఎన్ని చేసినా ఎన్ని అన్నా సరే నువ్వు అనుకున్న లక్ష్య సాధన అనేది నువ్వు మనం మంచి చేస్తున్నామా చెడు చేస్తున్నామా అనేది చేయించుకున్న వాళ్ళకి తెలుసు, భగవన్ భగవంతుడికి తెలుసు, మన మనస్సాక్షి తెలుసు. మిగతా వాళ్ళకి కుక్కల్లాగా మురిగే వాళ్ళకి ఏం తెలుసు తెలియదు కదా. మన వాల్యూ తెలిసిన వాళ్ళకి మన వాల్యూ ఎప్పుడు గొప్పగానే ఉంటుంది, తెలియని వాళ్ళకి
హ్మ్.
సో, వాళ్ళని వదిలేసేసి మన లక్ష్య ప్రకారం వెళ్ళాలంటారు.
సో శూన్యం వాళ్ళకి.
అంతే. సో, నాన్నగారు మంచి సందేశాన్ని మీకిచ్చారు. ఎక్కడ అసలు ప్రాపర్ ఎక్కడ? అమ్మ నాన్నది ఊరెక్కడ?
నా proper Tenali, Guntur district Tenali.
Okay. Tenali. Okay.
So ninety six నేను Ramagundam, Karimnagar district, Ramagundam Godavari Khani.
హ్మ్. Okay.
Twenty four years నేను అక్కడ.
ట్వంటీ ఫోర్ ఇయర్స్ అక్కడే ఉన్నారు.
ట్వంటీ ఫోర్ ఇయర్స్ అక్కడ నేను సెట్విన్ సంస్థలో జాబ్ చే ఫ్యాకల్టీ చేశాను సెట్విన్లో.
హ్మ్.
తర్వాత సింగరేణిలో చేశాను, ఎన్టీపీసీలో చేశాను.
ఓకే.
సో చాలామంది పిల్లలకి, అంటే నేను ప్రొఫెషనల్ బ్యూటీషియన్ కాబట్టి సో నేను అది కంటిన్యూ చేశాను అనమాట.
ఓకే.
అంచనాలకి విభిన్నంగా ఎవ్వరు కూడా గెస్ చేయనంత పెద్ద షోరూమ్ నేను పెట్టుకొని ఒక నాలుగు వందల మందికి నేను అమ్మాయిలకి ట్రైనింగ్ ఇచ్చాను. అందులో ఒక వంద మంది అమ్మాయిలకి నేను ఫ్రీ ట్రైనింగ్ చేశాను.
ఓహ్! నాలుగు వందల మందికి బ్యూటీషియన్ నేర్పించారు.
నా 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 స్టూడెంట్స్ ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ నా స్టూడెంట్స్.
ఓకే.
సో నాలుగు వందల
దాంట్లో హండ్రెడ్ మెంబర్స్‌కి ఫ్రీ సర్వీస్.
ఫ్రీ ఇచ్చాను, వంద మందికి ఉచితంగా నేర్పాను లేని వాళ్ళకి.
హ్మ్. సో, మరి ఇప్పుడు వాళ్ళు బ్యూటీషియన్ నడుపుకుంటూ ఉంటారు కదా!
వాళ్ళు యా యా వాళ్ళు వాళ్ళు మేడమ్స్ అయిపోయారు, మంచి పొజిషన్లో ఉన్నారు.
ఎ ఎలా ఫీల్? <chuckles> ఓకే.
సో యా
అందరికి. అంటే వంద మందిని తయారు చేయడం అంటే అంత ఈజీ కాదు.
అవును అవును. ఈ వంద మందిని తయారు చేసిన తర్వాత కూడా అంటే ఒక ఒక మంచి పని చేస్తున్నామంటే దాని వెనకాల వంద రకాలుగా రూమర్స్ క్రియేట్ చేయటము, వంద మనిషిని నాశనం చేయాలి టార్గెట్ అదే. ఒకప్పుడు ఏంటంటే ఒకళ్ళు మంచి పని చేస్తున్నారంటే పది మంది మన వెనకాల నిలబడేవాళ్ళు. కానీ ఇప్పుడున్న జనరేషన్లో పది మంది కాదు కదా, మన దగ్గర ఒక్కళ్ళు ఉన్నారన్నా సరే వాళ్ళని లాక్కెళ్ళిపోవాలి, వాళ్ళని మన మీద లేని అన్ని వాళ్ళకి క్రియేట్ చేసి చెప్పి వాళ్ళు కూడా లేకుండా చేసే సొసైటీలో ఉన్నాం ఇప్పుడు మనం.
ఓకే. సో, మరి ఇలా ఎన్నో విమర్శలను ఎదుర్కొన్నానన్నారు కదా! బయట వాళ్ళు మాట్లాడుతుంటే ఇంట్లో వాళ్ళు ఎప్పుడైనా స్పందించారా? ఎందుకు నీకు అవసరమా అని చెప్పి?
లేదు లేదు లేదు. ఎందుకంటే నా హస్బెండ్కి నేను ఏంటనేది తెలుసు.
హ్మ్.
సో తనకి మనకి బయట ఎంతమంది ఎన్ని మొరుగునా మన వాళ్ళు మనల్ని అర్థం చేసుకుంటే చాలు. రోడ్డు మీద ఎంతమంది ఎన్ని అన్నా కూడా I don't care.
ఓకే. Okay. So, మరి ఇలా సేవా కార్యక్రమంలో ఉన్నటువంటి భవానీ ప్రసాద్ గారు రాజకీయాల్లోకి ఎందుకు వెళ్లారు?
అది అంటే నేను ట్రైనింగ్, నేను ఆ షోరూమ్ పెట్టిన కొత్తల్లో
హ్మ్.
ప్రజారాజ్యం పార్టీ, సో నన్ను జస్ట్ ఒక గెస్ట్గా ఇన్వైట్ చేశారు అక్కడికి.
హ్మ్.
So నేను క్యాజువల్గా వెళ్ళాను, కొంచెం అభిమానం కాబట్టి.
okay.
సో వెళ్ళిన తర్వాత నాకు తెలియకుండా నేను నెక్స్ట్ డే పేపర్లో స్టేట్మెంట్ వచ్చేసింది.
ఓహ్!
సో కరీంనగర్ డిస్ట్రిక్ట్, నేను ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ చేశాను, కరీంనగర్ డిస్ట్రిక్ట్ కోఆర్డినేట్ చేశాను.
హ్మ్.
లేడీ కేటగిరీలో ఎమ్మెల్యే పొజిషన్ అనమాట ప్రజారాజ్యం పార్టీలో.
కోఆర్డినేటర్‌గా చేశారు. ఓకే.
సో నాకు అందులో నాకు అంటే చాలా హ్యాపీనెస్ అంటే అందులో ఏం చేశాము, ఎట్లా కష్టపడ్డాము అది తర్వాత చిరంజీవి గారు నా దగ్గరికి వచ్చి కొన్ని కొన్ని జ్ఞాపకాలు ఏంటంటే చాలా హ్యాపీనెస్ ఇస్తాయి.
బూస్ట్ ఇస్తాయి.
యా
<chuckles> లైఫ్‌కి ముందుకెళ్ళడానికి.
సో ఎన్నిసార్లు కలిసినా నన్ను కలిసేవాళ్ళు కాదు ఆయన.
హ్మ్.
సో చిరంజీవి గారు ఏంటి ఎన్నిసార్లు మేము కష్టపడుతున్నాం, ఇంత చేస్తున్నాము, మమ్మల్ని ఎందుకు కల్పించట్లేదు అని చెప్పేసి ఆయన గోదావరి ఖని వచ్చిన రోజు టార్గెట్ పెట్టుకున్నా.
హ్మ్.
సో నేను చిరంజీవి గారి దగ్గరికి రావటం కాదు, ఆయన నా దగ్గరికి రావాలి అనేది నేను గోల్ పెట్టుకున్నా.
హ్మ్.
అనుకున్నట్టే నేను ఆ రోజు చిరంజీవి గారు గోదావరి ఖని వచ్చారు. సో ప్రజారాజ్యం శారీ జెండా అనౌన్స్ చేసిన చేశారన్నమాట.
హ్మ్.
ఆ శారీ నేను జెండా శారీ డిజైన్ చేసుకొని చిరంజీవి గారు వచ్చిన రోజు నేను శారీ కట్టుకొని, ఆ రోజు కూడా అంతమంది జనాలు నన్ను క్రాస్ చేసి వెళ్ళిపోయాడు దూరంగా.
ఓకే. హ్మ్.
అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి తిరిగి చూసి నా దగ్గరికి మళ్ళీ నడుచుకుంటూ వచ్చి నా దగ్గర నన్ను హగ్ చేసుకొని నా శారీ చూపించమ్మా, కొంగు చూపించు, అది చూపించు అని నాకు ఒక ఒక టెన్ మినిట్స్ నాతో స్పెండ్ చేశారు చిరంజీవి గారు.
హ్మ్. హ్మ్.
అది నేను మర్చిపోలేని రోజు అనమాట.
ఓకే.
తెల్లవారితే మొత్తం పేపర్లో చిరంజీవి గారితో.
హ్మ్.
సో అది చాలా హ్యాపీనెస్ ఇస్తుంది నాకు.
ఓకే.
సో పార్టీ వల్ల కొంచెం తిన్నాం, దెబ్బలు తిన్నాము. సో అదొక
సో, మరి ఆ పార్టీని వేరే పార్టీలో లీనం చేసినప్పుడు అప్పుడు మీ పరిస్థితి ఏంటి?
ఆన్ రోడ్ నేను ఒక పొజిషన్లో ఉన్నదాన్ని జీరో జీరోకి వచ్చేసాను.
అంతేనా?
అంటే ఆయన కోసం అంటే ఆ పిచ్చి అయిపోయింది అట్లా.
హ్మ్.
అంటే సేవే లక్ష్యం సేవే మార్గం అని ఏదైతే ఆయన పెట్టారో, సో అది నా కాన్సెప్ట్ కూడా అదే. So నాన్నగారు ఆర్మీ కాబట్టి ఆయన కొన్ని కొన్ని నాకు చెప్పినవన్నీ కూడా నేను మైండ్లో ఫీడ్ చేసుకున్నా.
okay.
సో నాకు ఏదైతే మ్యాచ్ అవుతుందో సో చిరంజీవి గారిది కూడా అదే ఉన్నది అనే ఉదితోటి నేను ఎంటర్ అవ్వటం జరిగింది. నేను ఏదైతే నాది ఎంత పెద్ద షోరూమ్, పెద్ద ప్యాలెస్ నాది క్లినిక్, అదే ఒక పార్టీ ఆఫీస్గా మార్చేశాను.
హ్మ్. ఓకే.
సో ఆన్ రోడ్ అయిపోయింది అది. అది బ్యాడ్ లక్ ఏమో నాకు తెలియదు కానీ నా జీవితం మొత్తం తల్లకిందులు అయిపోయింది.
ఓకే. ఒక ఎమ్మెల్యే స్థాయి నుండి, కంటెస్టెడ్ ఎమ్మెల్యే స్థాయి నుండి హ్మ్.
కంటెస్టెడ్ చేయలేదు. లేడీ కేటగిరీ అంటే లేడీ కేటగిరీలో ఎవరు వచ్చి వస్తున్నారంటే భవానీ ప్రసాద్ అనే నేమ్ అనేది వచ్చిందని చెప్పారు.
ఓకే.
సో
ఓకే. సో, ఇంకా అభ్యర్థిగా ఎంపిక చేసినట్టే గదా!
అంటే కాలేదు, జస్ట్ లేడీ కేటగిరీలో పేరున్నది, ఒకవేళ వస్తే
మాత్రం పేరు మాత్రం పేరుంది అంతే. సో, అలా ఎన్నో ఆశలు పెట్టుకొని, కష్టపడి అందరిని కార్యకర్తలందరినీ జమ చేసుకొని, ఒక ఊపుతో వెళ్తున్నప్పుడు సడెన్‌గా పార్టీ తీసేస్తే, సో, మీరే అన్నారు ఆన్ రోడ్ అన్నప్పుడు, అప్పుడు జనాలు ఏమన్నారు?
ఎస్. చాలా జనాలు ఏమంటారు, మనం మంచిగా ఉంటే అసలు చాలా బ్రహ్మాండం అంటారు.
హ్మ్.
మనం అక్కడ ఫెయిల్ అయ్యామంటే ఎందుకు ఫెయిల్ అయింది, పాపం ఎవరి వల్ల నష్టం కలిగింది అనేది ఆలోచించరు. దీనికి ఒళ్ళు బలిసింది, ఒళ్ళు బలిసి కొట్టుకొని ఇట్లా తెచ్చుకుంది, ఏం రోగం, అంత పెద్ద షోరూమ్, అంత పెద్ద క్లినిక్, అది అది చేసుకొని సావచ్చు కదా, ఎందుకు రావాలి ఇందులోకి, మాటలు చాలా అంటారు అనేవాళ్ళు.
హ్మ్.
అండ్ దెబ్బ తగిలినోడికి నొప్పి తెలుస్తుంది, నోరుంది కదా, నరం నేను నాలుగు ఎన్నెన్న మాట్లాడుతుంది కదా.
ఎన్నైనా అంటుంది. <chuckles>
సో చాలా జరిగినాయిలేండి.
ఓకే.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.